కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. వాక్యంలోనికి మనం వెళ్ళబోయే కంటే ముందు ఒక వచనంను చదువుదాం. దేవుడు ఆ వచనం ద్వారా మనతో మాట్లాడలాగున మనం ప్రార్థన చేసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనమును మనము చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంతమాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. ప్రార్థన చేద్దామండి. ప్రేమ కలిగిన మా ప్రభువా, కృప కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రం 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 నాయన. ప్రభువా, ఇదిగో తండ్రి, ఇంతవరకు పాటల ద్వారా మీ నామమును మహిమపరిచాము, మిమ్మల్ని కీర్తించాము తండ్రి. ఇదిగోనైనా మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని మీకు స్తోత్రించుటకు మంచి అవకాశమును మీరు మాకు దయచేసి ఉన్నారు. అందుని బట్టి స్తుతులు స్తోత్రములు నాయన. మరి అదేవిధంగా ప్రభువా, ఇదిగోనైనా ఈ సమయంలో మేమందరము కలిసి మీ వాక్యమును వినుచుండగా, ధ్యానించుచుండగా ప్రభువా మీరు మాతో మాట్లాడండి. మీ యొక్క కృపను మాకు దయచేయండి. వాక్య ప్రకారంగా మేము జీవించుటకు సహాయమును దయచేయండి. కృపను అనుగ్రహించమని, ఆసక్తితో ఈ వాక్యమును వినుటకు సహాయమును అనుగ్రహించమని ఈ ప్రార్థన నా ప్రభువు నా రక్షకుడగు యేసయ్య నామములో మీ పాదముల చెంత సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. సరేనండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, మరి ఈ యొక్క మన భారతదేశం అంతా కూడా రేపు ఒక పండుగను జరుపుకుంటుంది. ఏం పండుగ చెప్పండి? తెల్ల మీకు ఏ పండుగ చెప్పండి? దీపావళి మనందరికీ తెలుసు. దీపావళి పండుగ అంటే అందరూ మనకి ఎక్కువ వెలుగు, చీకటి, చీకటి, వెలుగు, ఈ మాటలు ఎక్కువ మనకి వినబడుతుంటాయి. ప్రియమైన దేవుని వారలారా, అయితే దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, ఈ లోకమంతా కూడా చీకటి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది చెప్పండి? ఈ లోకమంతా కూడా ఏమని సెలవిస్తుంది చెప్పండి? చీకటి. అయితే చీకటి అయిన వారు ఏమండి, ఒక వాళ్ళు చీకటిగా ఉన్నారు, కానీ మేము వెలుగు మేము వెలుగుని ప్రదర్శిస్తున్నామని చెప్పుకొని పై పైన చెప్పుకుంటున్నారు అంతే. కానీ నిజానికి వారిలో వెలుగు లేదు. ఈ లోకమంతా కూడా చీకటి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి ఏమండి, యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఐదో వచనంలో గనక మనము చదవగలిగినట్లయితే ప్రియమైన దేవుని వార్లారా, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఇక్కడ ఉన్న చీకటి ఏంటంటే లోకమని అర్థం. ఏం చెప్పండి? లోకాన్ని దేవుడు ఏమని చెప్తున్నాడంటే చీకటి అంటున్నాడు. ఈ లోకమంతా కూడా చీకటిగా మారిపోయిందని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని వార్లారా, ఈ లోకం ఎలా మారిపోయింది చెప్పండి? చీకటిగా మారిపోయింది. అంత మాత్రమే కాదు, ఒకసారి మనము ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి. ఈ లోకము చీకటిగా మారిపోవడమే కాదు, అందులో ఉన్న మనుషులు కూడా ఎలా ఉన్నారంట? చీకటి వారి వలె ఉన్నారు. ఈ లోకము చీకటిగా మారిపోయింది, లోకంలో ఉన్న మనుషులు కూడా చీకటిగా మారిపోయారు. ఏమంటే మరొక వచనాన్ని చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము చదువుదాం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి, ఏమండి, ఈ లోకము చీకటిగా మారిపోయింది, లోకంలో ఉన్న మనుషులు చీకటిగా మారిపోయారు. చీకటిగా మారిపోయిన మనుషులు చీకటి అధికారం క్రింద ఉన్నారంట. అంటే చీకటి అధికారానికి అధికారి ఎవరంటే ప్రియమైన దేవుని వారులారా, సాతానుడు. ఎవరు చెప్పండి? చీకటి అధికారం క్రింద మనుషులందరూ కూడా ఉన్నారు. చూడండి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనుషులు ఉన్నారు. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. దేవుని వాక్యమును మనము జాగ్రత్తగా విందాం. ఏమంటే మానవుడు చీకటి అయిపోయాడు. చీకటి అయిన లోకంలో మానవుడు ఉన్నాడు చీకటిగా. చీకటి అధికారము క్రింద మానవుడు ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఈ విధంగా చీకటి అయిన మానవుడు, చీకటిలో ఉన్న మానవుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో చూడండి ఒకసారి. ఏమంటే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనము చదువుదాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను. మరొక వచనాన్ని మనము చదువుదాం. ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనము చదువుదాం.
పదమూడవ అధ్యాయ పదమూడు ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము చదువుదాం. అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. ప్రియమైన దేవుని వార్లరా, చీకటి అయిన మానవుడు, చీకటి లోకంలో ఉన్న మానవుడు చివరికి ఎక్కడికి వెళ్తున్నాడు చెప్పండి? భయంకరమైన కటిక చీకటిలోనికి వెళ్ళిపోతున్నాడు. అక్కడ ఏముందంట? పండ్లు కొరకడము, ఏడుపు, రోదన. ఇటువంటి భయంకరమైన స్థితిలో మానవుడు ఉన్నాడు. ఇందుకే అప్పటి నుంచి చీకటి అంటున్నావు, చీకటి అంటున్నావు, ఇందుకు ఏమిటి చీకటి అంటే? ఏంటి అంధకారం అంటే? ప్రియమైన దేవుని వార్లరా, చీకటి సంబంధులు లేకుంటే చీకటి అయిన వారు ఎలా ఉంటారో దేవుని వాక్యాన్ని చూద్దాం ఒకసారి. ఏమండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము, క్షమించండి పన్నెండవ అధ్యాయము, పన్నెండు పదమూడవ అధ్యాయము పన్నెండు పదమూడవ వచనాలు నేను చదువుతాను. మీరు దయచేసి జాగ్రత్తగా వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. అంధకార సంబంధమైన క్రియలు అంటే చెబుతున్నాడు, అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను లేకయు, కామ విలాసమైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు. ఏమండి అల్లరి? ఏమండి చీకటి అంటే, అంధకార క్రియలు అంటే ఏంటి చెప్పండి? పాపము. ఏం చెప్పండి? పాపము అంటే అల్లరితో కూడిన ఆటపాటలు, కొట్లాటలు, కలహాలు, మత్సరాలు, అసూయలు, ఇవన్నీ ఎవరైతే ఉంటాయో వాళ్ళు చీకటి సంబంధులు. వాళ్ళు చీకటిగా మారిపోయారు. వాళ్ళు చీకటి గల లోకానికి వెళ్ళిపోతారు. ఈ లోకమే ఈ చీకటిలో ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదం లేదు, అందరూ చీకటిగా మారిపోయారు, అందరూ చీకటిలోనికి వెళ్ళిపోతున్నారు, అందరూ ఆ చీకటి అధికారి క్రింద ఉన్నారు. చీకటిలో మానవుడు ఉన్నాడు. ప్రియమైన దేవుని వార్లారా, చీకటిలో ఉన్న మానవుని పరిస్థితి ఏ విధంగా ఉంటుంది చెప్పండి? గుడ్డివానిగా మారిపోతాడు. మనకి ఏమైనా కనపడుతుంది చెప్పండి? చిమ్మ చీకటిలో ఏం కనబడదు. ఏం కనబడని వ్యక్తి ఇంకొక వ్యక్తికి త్రోవ చూపించగలడా? బయటికి రప్పించగలడా? చీకటిలో ఉన్న మానవుడు చీకటిలో ఉన్న మానవుని బయటికి తీసుకురాగలడా చెప్పండి? చెప్పండి, తీసుకురాగలడా? తీసుకురాలేడు. చీకటిలో ఉన్న మానవునికి ముందర ఏముందో అర్థం కాదు, వెనక ఏముందో తెలియదు, ఏమి తన పట్ల ఏం జరుగుతుందో ఏం అర్థం కాదు. ఎందుకంటే చీకట్లో ఉన్నాడు, గుడ్డివానిగా మారిపోయాడు, అంధత్వము అతనికి వచ్చేసింది, ఏమి కనబడదు. ప్రతి ఒక్క మానవుడు కూడా చీకటిలో ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. చీకటి గల భయంకరమైన ప్రదేశానికి మానవుడు వెళ్ళిపోతున్నాడని దేవుని వాక్యము మనకి తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని వార్లరా, అయితే ఇట్టి మానవుణ్ణి, ఇటు మానవుని పరిస్థితి ఎరిగిన దేవుడు, మానవుని ప్రేమించిన దేవుడు మానవుని గురించి ఆలోచించిన దేవుడు ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఆయన ఏం చేశాడో తెలుసా? ఏమంటే ఇంత కొద్దిసేపు మనము ఆయన గురించి తెలుసుకుందాం. ఏమంటే కొద్దిసేపు మనం ఆయన గురించి తెలుసుకుందాము. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనము చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు, మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే దేవుడు వెలుగులో ఉన్నాడు. ఎక్కడున్నాడు చెప్పండి? ఆయన ఎక్కడున్నాడు? వెలుగులో ఉన్నాడు, తేజస్సులో ఉన్నాడు. ఎవరు కూడా ఆయనను సమీపింపరాని తేజస్సులో ఉన్నాడంట. ఆయన వెలుగులో మయముగా ఉంటుంది ఆయన ఉండే ప్రదేశం. వెలుగులో ఉన్నాడు దేవుడు. దేవుడు కూడా ఏమై ఉన్నాడు చెప్పండి? దేవుడు వెలుగులో ఉన్నాడు, దేవుడు కూడా వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. వెలుగులో ఉన్న దేవుడు, వెలుగై ఉన్న దేవుడు చీకటి అయిన మానవుని గురించి ఆలోచించాడు. ప్రేమైన దేవుని వారలారా, ఆలోచించడం మాత్రమే కాదు, చీకటి అయిన మానవుని గురించి ఆలోచన చేసి ఈ చీకటి గల లోకములోనికి వెలుగై ఉన్న దేవుడు ఈ లోకములోనికి ప్రవేశించాడు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందండి ప్రియమైన దేవుని వారలారా? మరొక మాటను మనం చూద్దాం. మనం మొదట్లో చదువుకున్నాం కదా ఒక మాట, మొదటి యోహాను పత్రిక. మరలా అక్కడికి మరలా ఒకసారి వద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చదువుదాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుదాం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు ఏమి లేదంటే చెప్పండి, ఏమి లేదు ఆయన యందు? చీకటి లేదు, ఆయనలో పాపము లేదు, ఆయన యందు చీకటి లేదు. ఆయన వెలుగై ఉన్న దేవుడు, వెలుగులో ఉన్న దేవుడు, ఆయనలో చీకటి ఎంత మాత్రం కూడా లేదు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, వెలుగయ్యున్న దేవుడు, చీకటి తనలో ఏమాత్రము లేని దేవుడు చీకటి గల లోకములోనికి ఆయన ప్రవేశించాడు. ఎవరి కొరకు చెప్పండి? చెప్పండి, ఎవరి కొరకు? చీకటి అయిన మనుషుల కొరకు. అంటే ఒకసారి ఆ మాట చదువుదాం. ఎంత అద్భుతంగా ఆ యొక్క సువార్తికుడు రాశాడో మనం ఒకసారి చదువుదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనము చదువుదాం. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది. ఎక్కడంట అంటే ఆ వెలుగు చీకటి లోకములోనికి వచ్చింది. ఏమంటే మనం మరలా ఒకసారి తొమ్మిదో వచనాన్ని మనం చదువుదాం. మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చేసిందంట. ప్రియమైన దేవుని వార్లారా, వెలుగై ఉన్న దేవుడు, వెలుగులో ఉన్న దేవుడు చీకటి గల లోకంలోనికి వచ్చాడు. ఎందుకో తెలుసా? చీకటి అయిన మనల్ని వెలిగించడానికి. హల్లెలూయా.
అయితే ప్రియమైన దేవుని వారలారా, అలాగున ఆయన ఈ లోకంలోనికి వస్తే ఈ చీకటి అయిన లోకము, చీకటి అయిన మనుషులు ఆయన పట్ల ఎలా ప్రవర్తించారో చూడండి ఒకసారి. యోహాను సువార్త మూడవ అధ్యాయము యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. ఆయన ఈ లోకంలోనికి వెలుగైన దేవుడు వచ్చినా కూడా మనుషులు ఆయనను ప్రేమించలేదంట. దేన్ని ప్రేమిస్తున్నారు చెప్పండి? చీకటినే ప్రేమిస్తున్నారు, పాపాన్నే ప్రేమిస్తున్నారు. ఏమండి, ఇంకా కింద చూడండి ఒకసారి, ఎంత భయంకరంగా ఉందన్నమాట. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, ఆయనను ద్వేషిస్తున్నారంట. ఏమండి, చీకటి అయిన మానవుడు వెలుగును ద్వేషిస్తున్నాడు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. అయినా కూడా ప్రియమైన దేవుని వారలారా, ఆయన ఈ లోకమును ప్రేమించాడు. ఎంతగానో ప్రేమించాడు ఆయన ఈ లోకాన్ని. మానవుల్లో ఉన్న చీకటిని పోగొట్టడానికి, ఆయన మానవుల్లో ఉన్న పాపమును పోగొట్టడానికి, ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనందరికీ తెలుసు, శిలవ అనే భయంకరమైనటువంటి ఒక అవమానమును ఆయన పొందుకున్నాడు. ఏమండి, ఈ చీకటి అయిన మనుషుల చేత ఆయన కొట్టబడ్డాడు, ఉమ్మి వేయించుకున్నాడు, కొరడా దెబ్బలు కొట్టించుకున్నాడు. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని వారలారా, ఆ శిలువ మీద ఏమండి, ఈరోజు మనమందరం కూడా ఎవరు చెప్పండి, ఒకప్పుడు చీకటిగా ఉన్నవారం, మన చీకటి అంతటిని కూడా ఆయన ఆ యొక్క శిలువ మీద మోసుకున్నాడు. హల్లెలూయా. ఒకసారి ఆ మాట చూద్దాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనము చదువుదాం. మనము రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకునెను. మన పాపములు ఆయన మోసుకున్నాడంటే మన చీకటిని ఆయన మోసుకున్నాడు. అంత మాత్రమే కాదు, రెండో కొరింథీ పత్రికలో ఆయన పాపముగా మారిపోయాడు అని ఉంటుంది. ఎలా, ఏ విధంగా మారిపోయాడు చెప్పండి? ఆయన పాపముగా మారిపోయాడు అంటే ఆయన చీకటిగానే మారిపోయాడంట. వెలుగయ్యున్న దేవుడు మన పాపములను మోసుకున్నాడు అంటే చీకటిని మోసుకున్నాడు. వెలుగయ్యున్న దేవుడు పాపముగా మారిపోయాడు అంటే ఆయన చీకటిగా మారిపోయాడు. ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి ఒకసారి. దేవునికి చీకటి అంటే అయ్యస్ అసహ్యం. ఆయన చీకటిని చూస్తే సహించుకోలేడు. అయినా కూడా మన కొరకు ఆయన చీకటిగా మారిపోయాడు. ఏమండి, చీకటిని ఆయన మోసుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ శిలువ మీద పన్నెండు గంటలు మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతా కూడా ఏం కమ్మింది చెప్పండి? చీకటి కమ్మాను అని ఉంటుంది ప్రియమైన దేవుని వారలారా. ఆయన శిలువ మీద ఉన్నప్పుడు చీకటి కమ్మేసింది. చీకటి దేవుని తీర్పుకు గుర్తు.
ఏమండి, ఆయన శరీరంలో మన పాపమునకు దేవుడు శిక్ష విధించాడు. ఆ తర్వాత ఆయన చనిపోయాడు. మన పాపముల నిమిత్తమై, మన చీకటి కోసరమై మనల్ని వెలిగించడానికి ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఆయన ఉదయించాడు. అంటే ఆయన మరణించిన ఆయన తిరిగి లేచాడు. ప్రియమైన దేవుని వారలారా, ఇది ఆయన చేసినటువంటి గొప్ప కార్యం. ఎవరి కొరకు? మన కొరకు, మనల్ని వెలిగించడానికి, మనల్ని వెలుగులోకి రప్పించడానికి ఆయన ఏం చేశాడో ఇప్పుడు మనము కొన్ని వచనాలు చూద్దాం. ఏమండి, ఇంతకు ముందు మనము ఎక్కడ ఉన్నామని విన్నాం చెప్పండి? ప్రియమైన దేవుని వారలారా, ఈ లోకమంతా కూడా ఏమై ఉంది? చీకటి అయి ఉంది. ఒకప్పుడు మనము కూడా ఈ లోకమనే చీకటిలో ఉన్నాం. అయితే ఇప్పుడు మనం ఎక్కడున్నామో ఒకసారి మనము చూద్దాం. ప్రియమైన దేవుని వారలారా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మీరు లోకమునకు ఏమై ఉన్నారు చెప్పండి? ఏమై ఉన్నాం మనము? వెలుగై ఉన్నాము. మనము నిజమైన వెలుగు ఈ లోకానికి. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యము చూడండి. ఒకప్పుడు మనము చీకటిగా ఉన్నాము. వెలుగై ఉన్న దేవుడు మనల్ని ఈ లోకానికి ఏ విధంగా మార్చాడు? ఏ విధంగా మార్చాడు? వెలుగుగా మార్చాడు ఈ లోకానికి మనల్ని. ఎంత గొప్ప ధన్యత మనది. నిజంగా అంటే ఆ పండగని మనము జరుపుకోవాలి. ఎందుకంటే నిజమైన వెలుగు ఎవరు చెప్పండి? మనము. ఈ లోకస్తులు ఎవరు? చీకటిలో ఉన్నవారు వాళ్ళు. అయితే దేవుడు మనల్ని వెలుగుగా చేశాడు. హల్లెలూయా. ఒక ఏమండి మరొక మాట చూద్దాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదువుదాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్య ఏమిటి, దీనికంటే ముందు ఒకసారి ఎఫెసీ పత్రిక చదువుదాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదువుదాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి. మనమందరం కూడా ఒకప్పుడు చీకటి వలె చీకటి వారి వలె ఉన్నాం. అయితే ఇప్పుడు ఇప్పుడైతే మీరు ప్రభువునందు ఏమై ఉన్నామంట? మనము వెలుగై ఉన్నాము. మనము వెలుగు. ఈ లోకానికి మనం ఎవరు చెప్పండి? వెలుగు. ప్రియమైనటువంటి దేవుని, ఇప్పుడు మనం చీకటి కాదు, మనం వెలుగు. తర్వాత ఒకప్పుడు మనము ఈ లోకములో ఏమంటే ఈ లోకములో మనము చీ ఈ లోకములో మనము చీకటిగా ఉన్నాము. ఇప్పుడైతే మనం వెలుగు. అయితే ఒకప్పుడు మనము చీకటి అధికారము క్రింద ఉండేవాళ్ళం, సాతాను అధికారం క్రింద ఉండేవాళ్ళం. అయితే ఇప్పుడు ఎలా ఉన్నామో చూడండి ఒకసారి. ప్రియమైన దేవుని వారులారా, ఇప్పుడు మనం ఎలా ఉన్నామంటే ఒకసారి తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చదువుదాం.
తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం, మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. ప్రియమైన దేవుని వారలారా, ఒకప్పుడు మనము చీకటి అధికారం క్రింద ఉన్నాం, కానీ ఇప్పుడు మనము వెలుగు సంబంధులముగా ఉన్నాము. అంటే దేవునికి సంబంధించిన వారము అని మనం అర్థం. ఒకప్పుడు సాతానుకు సంబంధించిన వారము, కానీ ఇప్పుడు మనం ఎవరికి చెందిన వారని చెప్పండి? ఎవరికి చెందిన వారని చెప్పండి? దేవునికి చెందిన వారము. ఏమంటే మరొక మాట, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం పదమూడవ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారునికి రాజ్య నివాసులుగా చేసెను. అంటే ఆయన కుమారునికి సంబంధించిన వారం మనం ఇప్పుడు, యేసుక్రీస్తుకు సంబంధించిన వారం. ఒకప్పుడు సాతానుకు సంబంధించిన వారము. ఈ లోకం ఏ విధంగా అయితే సాతానుకు సంబంధించిందో మనం కూడా ఒకప్పుడు అట్టి వారము, కానీ ఇప్పుడు దేవునికి సంబంధించిన వారము, యేసుక్రీస్తుకు చెందిన వారం మనందరం కూడా. ఎంత గొప్ప ధన్యత చూడండి ప్రియమైన దేవుని వారులారా. అదేవిధంగా ఒకప్పుడు మనము చీకటిలో జీవించేవారము, కానీ ప్రియమైన దేవుని వారులారా, మనము మరణించిన తర్వాత, మనము చనిపోయిన తర్వాత మనం ఎక్కడ ఉంటామో ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనము చదువుదాము. ఇరవై రెండవ వచనం, దానిలో ఏ దేవాలయమును, ఇరవై మూడు నుంచి చదువుదాం. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందున సంచరింతురు. భూరాజులు తమ మహిమను దానిలోకి తీసుకుని వత్తురు. అక్కడ రాత్రి లేనందున. చూడండి ప్రియమైన దేవుని వారలారా, మనము చనిపోయిన తర్వాత ఇక దేవుని సన్నిధిలో ఎప్పటికీ కూడా రాత్రి ఉండదు, చీకటి అనేదే ఉండదు. సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, ఆయనే గొప్ప వెలుగు. ఆ వెలుగులో మనం ఉంటాం. హల్లెలూయా! ఎంత గొప్ప భాగ్యం ఏమండి. చీకటిగా ఉన్న మనల్ని వెలుగుగా చేశాడు. చీకటి అధికారం క్రింద ఉన్న మనల్ని వెలుగు సంబంధులుగా చేశాడు. ఈ చీకటి లోకంలో నుంచి మనము వెళ్ళిపోయిన తర్వాత ఒక గొప్ప వెలుగు యొక్క ఏమండి వెలుగులో మనము ఉంటాము. ఇంత గొప్ప ధన్యత ఆయన మనకు దయచేశాడు. ఇదంతా కూడా ఆయన కార్యమే, ఇదంతా కూడా ఆయన చేసిన త్యాగమే, ఇదంతా కూడా ఆయన కృపయే, ఇదంతా కూడా ఆయన వరమే. ప్రియమైన దేవుని వారలారా, ఇందులో మన గొప్పతనం అంటే ఏమీ లేదు. కేవలం మనం ఆయన యందు విశ్వాసం ఉంచామంతే. అయితే ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా విందాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనల్ని ఆయన వెలుగుగా చేశాడు, వెలుగు సంబంధులుగా చేశాడు.
అయితే మరి మనలో చీకటి ఉంటే ఏ బాగుంటుంది చెప్పండి? ప్రియమైన దేవుని వారలారా, దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, వెలుగుకు చీకటితో ఏమి పొత్తు? ప్రియమైన దేవుని వారలారా, వెలుగున్న చోట చీకటి ఉంటుందా చెప్పండి? చెప్పండి, వెలుగున్న చోట చీకటి ఉంటుందా? ఇదంతా కూడా వెలుగుకరంగా ఉంది, ఇక్కడ చీకటి ఉందా? వెలుగుంటే చీకటి ఉండదు, చీకటి ఉంటే అదేవిధంగా ప్రియమైన దేవుని వారలారా, మనం వెలుగు సంబంధులం అంటే మనలో ఏముండకూడదు చెప్పండి? చీకటి ఏమాత్రము ఉండకూడదు. ఎందుకంటే ఆయన వెలుగు, ఆయనలో చీకటి లేదు. మనము వెలుగు, మనలో కూడా ఏముండకూడదు చెప్పండి? చీకటి ఏమాత్రం కూడా ఉండకూడదు. ఆ విషయాన్నే పౌలు గారు చెప్తున్నారు. ఇప్పుడు మరలా మనము చదువుకున్న మాటని మరలా చదువుదాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుదాం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఎవరెవరైతే వెలిగింపబడతారో, ఎవరెవరైతే నిజముగా వెలుగో వారిలో ఏం కనబడుతుందో తెలుసా? మంచితనము కనబడుతుంది. ఏం కనబడుతుంది చెప్పండి? ఏం కనబడుతుంది? మంచితనం. చీకటిలో చీకటిగా ఉన్న వారిలో పాపము కనబడుతుంది, కలహాలు కనబడతాయి, మత్సరం కనబడుతుంది, క్రోధము కనబడుతుంది చీకటిగా ఉన్న వారిలో. కానీ వెలుగుగా ఉన్న వారిలో మంచితనము కనబడుతుంది. ఏం కనబడుతుంది చెప్పండి? మరి ఇక్కడ మన వారిలో ఎంతమంది మంచివారుగా ఉన్నారు? దేవుని యొక్క గుణము మంచితనం, మన గుణము కూడా మంచితనము కావాలి. ప్రియమైన దేవుని వారులారా, మంచివారిగా మనం ఉండాలి. ఆ మంచివాని కొరకు మనం ప్రకటించాలి. ఇక రెండవదిగా చూడండి, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, తర్వాత నీతి. మనము నీతిమంతులుగా ఈ లోకంలో జీవించాలి, అనీతిమంతులుగా కాదు, అన్యాయస్తులుగా కాదు, నీతిమంతులుగా ఈ లోకంలో జీవించాలి. అప్పుడే నీవు వెలిగింపబడిన వాడవు అన్నదానికి రుజువు. తర్వాత సత్యమును వాటిలో కనబడుచున్నది. మనము సత్యవంతులుగా ఈ లోకంలో జీవించాలి, అబద్ధం ఆడకూడదు. ప్రియమైన దేవుని వార్లరా, ఈ మాకు చాలామంది కొంతమంది అబద్ధాలు ఎక్కువ మాట్లాడుతుంటారు. బూతులు మాట్లాడకూడదు. సత్యమే మాట్లాడాలంటే మనం బూతులు మాట్లాడకూడదని, అబద్ధాలు ఆడకూడదని. ఏమండి, ఎవరైతే ఈ విధంగా ఉంటారో వారు నిజంగా వెలుగు సంబంధులు, వారు నిజంగా వెలిగింపబడిన వారు, వారు నిజంగా వెలుగై ఉన్నవారు. ప్రియమైన దేవుని వార్లరా, ఇక్కడ మీకు ఒక మాట చెప్తాను. అదేంటంటే, ఆదికాండము మొదటి అధ్యాయము మూడవ వచనంలో జలాల మీద చీకటి కమ్ముకొని ఉంటుందంట. ఏం కమ్ముకొని ఉంటుంది చెప్పండి? జలముల మీద చీకటి కమ్ముకొని ఉండెను అని ఉంటుంది. అయితే ఆ చీకటి పోవడానికి ఆయన మాట మాత్రం సెలవిచ్చాడు. వెలుగు కమ్మని పెలుకగా ఏమైంది చెప్పండి? వెలుగయ్యింది. జలం అంటే నీళ్ళ మీద చీకటి ఉంది. ఆ చీకటిని పోగొట్టడానికి దేవుడు నీ వెలుగు కమ్మని పలికితే వెలుగు అయిపోయింది వెంటనే. కానీ జనములపై చీకటి కమ్మినప్పుడు మనము చీకటిగా మారినప్పుడు ఆయన వెలుగు కమ్మని పలకలేదు. వెలుగైన దేవుడే ఈ లోకంలోనికి దిగివచ్చాడు, మనల్ని వెలుగుగా ఆయన మార్చాడు. అయితే మరలా చీకటిలోనికి పోవడం ఏమాత్రము మంచిది కాదు. ఏమంటే కొన్ని మాటలు చదువుదాం చూడండి ఒకసారి. ఇప్పుడు మరలా మనము ఈ మొదటి యోహాను పత్రిక దగ్గరకు వద్దాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనము చదువుదాం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తనం వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఏమాత్రము లేదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని మేము వెలుగుగా ఉన్నాం, మేము వెలుగు సంబంధులం, మమ్మల్ని దేవుడు వెలిగించాడు అని చెప్పుకుంటున్న మనము చీకటిలో నడిచిన ఎడలా, ఒకవేళ మనము గనక చీకటి పనులు చేస్తే, పాపపు పనులు చేస్తే, చీకటిలో నడిస్తే మనము అబద్ధం ఆడుచు సత్యమును జరిగించలేము. మనం ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడుతూనే ఉంటాం, సత్యాన్ని జరిగించలేము. ప్రియమైన దేవుని వారారా, అదేవిధంగా మనము అదే మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదువుదాం. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణం ఏదీ లేదు. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఒకప్పుడు మనకి శత్రుత్వాలు అంటూ ఉండేవి. దేవునిలోకి రాకముందు కొంతమంది మీద మనము శత్రుత్వాలు ఉండొచ్చుగాక, ఇతరుల్ని మనము శత్రువులుగా భావించవచ్చుగాక. అయితే ఇప్పుడు మనము వెలుగులో ఉన్నాం. అయితే ఎవరిని కూడా మనము శత్రుత్వం మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన పొరుగు వారిని మనము ప్రేమించాలి, శత్రువులు అయినా కూడా మనము ప్రేమించాలి. ఎందుకంటే మనలో చీకటి లేదు, మనము వెలిగింపబడిన వారం. ఒకవేళ నువ్వు ఇంకా ఎవరినైనా శత్రువులుగా భావిస్తే, శత్రువులుగా చూస్తే నీలో ఇంకా చీకటి ఉంది, నువ్వు ఇంకా చీకటికి సంబంధించిన వాడవే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన దేవుని వారలారా, మరొక వచనాన్ని చదువుదాం. ఏమంటే చివరిగా ఆ వచనమును మనం చదువుకొని ఈ వాక్య భాగమును మనం ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పది పది పదకొండు వచనాలు మనము చదువుదాం. గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. దేవుని వాక్యం ఏమైనా సెలవిస్తుందంటే మనము వెలుగు సంబంధులము, వెలుగై ఉన్న దేవుని ప్రకారంగా మనం నడుచుకుందాం. మనం ఏమాత్రము చీకటి కాదు. కాబట్టి చీకటి క్రియలను మనము ఖండించాలి, వాటిని మనము చేయకూడదు, వాటిని ఏమాత్రము మనము చేయకూడదు. అట్టి కృపాదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరూ అలాగే కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకొని ఈ వాక్య భాగమును ముగించుకుందాం.